Hi, this is Durga Sriram, Bigg Boss analyst. Vishnupriya eliminate అయిపోయింది, రోహిణి ఎలిమినేట్ అయిపోయింది. కానీ నబీల్ని మాత్రం ఎలిమినేట్ అయిపోతాడు అనుకున్న వాళ్ళని రక్షించుకోవడంలో సక్సెస్ అయ్యారు నబీల్ అండ్ పార్టీ, అంటే నబీల్ అభిమానులు అందరూ కూడా సక్సెస్ అయ్యారు. అట్ the same time ఏదైతే కర్ణాటక బ్యాచ్ అనుకుంటున్నామో ఆ బ్యాచ్లో ఉన్న, అంటే ఇప్పుడు దాకా మనం ఆ కంటిన్యూస్గా కర్ణాటక వాళ్ళ ఓటింగ్ డబుల్ ఓటింగ్ జరుగుతుంది. కర్ణాటక ఓటింగ్ అలాగే ఆంధ్ర ఓటింగ్ కూడా కర్ణాటక వాళ్ళకి జరుగుతుంది అనుకున్నాం కదా. అందులో ప్రేరణ కూడా సేఫ్ అయిపోయింది. ప్రేరణ డేంజర్ జోన్లో ఉంది నిన్నటిదాకా, రోహిణి డేంజర్ జోన్లో ఉంది, విష్ణుప్రియ డేంజర్ జోన్లో ఉంది, నబీల్ డేంజర్ జోన్లో ఉన్నాడు. అయితే ఈ నలుగురిలో లాస్ట్ మినిట్ దాకా అందరికన్నా తక్కువ ఉన్నది నబీల్, దాని తర్వాత రోహిణి, దాని తర్వాత విష్ణుప్రియ, దాని తర్వాత ప్రేరణ. అంటే ప్రేరణ విష్ణుప్రియ సమానంగా ఉన్నారు లాస్ట్ మినిట్ దాకా, రోహిణి నబీల్ సమానంగా ఉన్నారు లాస్ట్ మినిట్ దాకా. కానీ రోహిణి అందరికన్నా ఫస్ట్ ఎలిమినేట్ అయిపోయింది, తర్వాత విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది. రోహిణి ఎలిమినేట్ అయిపోయినప్పుడు చూసాం అందరూ కూడా అప్లాజ్ ఇచ్చారు. జనరల్గా ఏ కంటెస్టెంట్కి కూడా అలా జరగదు. చాలా బ్రహ్మాండంగా ఆడావని చెప్పి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా బౌ చేశారు. బౌ చేసి మరి సూపర్గా ఆడావు నువ్వు, ఈ ఒక్క వారం నువ్వు నామినేషన్లోకి రావడం వల్ల, ఫస్ట్ టైం నామినేషన్లోకి రావడం వల్ల అందరితో కనెక్ట్ అవ్వడం, అంటే ఓటర్స్ తోటి కనెక్ట్ అవ్వకపోవడం వల్ల ఇబ్బంది తప్ప నువ్వు బ్రహ్మాండంగా ఆడావు, you are the winner అని చెప్పి అందరూ కూడా. సో చిన్న డిస్టర్బెన్స్, రోహిణికి అందరూ బౌ చేసి మరి you are super contestants అని చెప్పి చాలా బాగా ఆడావు, వైల్డ్ కార్డ్గా వచ్చినా కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిసారి మగపిల్లలకి ఏం మాత్రం తగ్గకుండా టగ్గాఫర్గా ఆడావు, ఒక శివంగిలాగా ఆడావు అని చెప్పి అందరూ బౌ చేయడం మనం చూసాం. అందరూ అప్లాజ్ తీసుకుని రోహిణి ఎలిమినేట్ అయింది. కానీ పాపం విష్ణుప్రియ బ్రహ్మాండమైన ఓటింగ్ తోటి స్టార్ట్ అయిన విష్ణుప్రియ చివరికి లాస్ట్గా అందరికన్నా ఆఖరిగా ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితి, అంటే టాప్ 5లోకి వెళ్లకుండా ఎలిమినేట్ అయిపోవాల్సిన పరిస్థితి.
మరి ఆ అమ్మాయి నమ్ముకున్న స్టార్స్ ఆఖరి నిమిషంలో ఆ అమ్మాయికి హ్యాండ్ ఇచ్చాయి. ఆ అమ్మాయిని నమ్ముకున్న పూర్వులు, పెద్దలు వాళ్ళందరూ కూడా చాలమ్మా నువ్వు ఇక్కడ దాకా వచ్చావు చాలు అని చెప్పినట్టున్నారు. మరి అందుకనే ఎలిమినేట్ అయిపోయినట్టుంది. ఇవన్నీ పక్కన పెడితే ఎవరైతే తనని నమ్మి ఫస్ట్లో విపరీతంగా ఓటింగ్ చేశారో ఆ ఓటర్లందరూ కూడా డిసప్పాయింట్ అయ్యేలాగా విష్ణుప్రియ చేసింది. కేవలం పృథ్వీ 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 అని చెప్పి ఆ అమ్మాయి ఏవి చూస్తే కూడా మొత్తం అందులో అంత పృథ్వీనే కనబడుతున్నాడు తప్ప అసలు విష్ణుప్రియ ఉందా అనే డౌట్. విష్ణుప్రియ ఉన్న దగ్గరల్లా పృథ్వీ, విష్ణుప్రియ ఉన్న దగ్గరల్లా పృథ్వీ. ఆ స్థాయికి ఆ అమ్మాయి ఆట దిగజారిపోయేసరికి కేవలం పృథ్వీ అనేదే బిగ్ బాస్ అంటే పృథ్వీ అనుకునే అమ్మాయి ఆడడం వల్ల ఈరోజు ఆ అమ్మాయి ఎలిమినేషన్ అవ్వాల్సిన పరిస్థితి. యాక్చువల్గా విన్నర్ కంటెస్టెంట్ అని అందరూ అనుకున్నారు. ఎక్కువ రెమ్యూనరేషన్ కూడా ఆ అమ్మాయికే ఇచ్చారు. బిగ్ బాస్ ఎక్కువ రెమ్యూనరేషన్ ఆ అమ్మాయికే ఉంది. అట్లాంటి అమ్మాయి ఇప్పుడు ఎలిమినేషన్ అయిపోయింది అంటే స్వయంకృత అపరాధం. కేవలం ఏదైతే ఆ పృథ్వీ అన్న ఒక టాపిక్ని పట్టుకుని అలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళింది. ఎంతమంది చెప్పినా, వాళ్ళ ఫాదర్ చెప్పినా, వైల్డ్ కార్డే వచ్చిన కంటెస్టెంట్స్ చెప్పినా, తర్వాత వచ్చిన గెస్టులు చెప్పినా, ఎంతమంది చెప్పినా కూడా ఆ అమ్మాయి బుర్రకెక్కించుకోకుండా పృథ్వీ పృథ్వీ, అతను వెళ్ళిపోయేదాకా కూడా పృథ్వీ పృథ్వీ అని కూర్చుండేసరికి ఆ ఇమ్మీడియట్గా నెక్స్ట్ వీక్ తను కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. సో విష్ణుప్రియ విషయంలో అసలు ఏమాత్రం అయ్యో బాబు అనాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి చేసుకుంది అంతే. లేకపోతే ఆ అమ్మాయి మీద బోల్డు నమ్మకం పెట్టుకున్నారు, ఆ అమ్మాయికి ఓట్లు వేయాలని చెప్పి బోల్డు మంది ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. కానీ ఆ అమ్మాయి ఆట వల్ల వేయడం మానేశారు. సో ఆఖరికి ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిన్నటిదాకా ఇప్పుడు టాప్ 5 కంటెస్టెంట్స్ ఎవరు అనేది ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. నిఖిల్, ప్రేరణ, గౌతము, అవినాష్, నబీల్, వీళ్ళు టాప్ 5 కంటెస్టెంట్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఈ క్లియర్ అయిపోయిన వాళ్ళలో ఓపెన్గా అందరికీ నిన్నటిదాకా కనబడింది ఏంటి అంటే నిఖిల్ యునానిమస్గా ఎలక్ట్ అయిపోతాడు అన్న పరిస్థితి. ఎందుకు ఎప్పటి నుంచి అయితే అంతకుముందు అతనికి 25% ఓటింగ్ అతనికి మాత్రమే ఉంది. ఆ ఉన్న 25%కి ఎప్పుడైతే యష్మి బయటికి వెళ్ళిపోయిందో ఆ ఓటింగ్ యాడ్ అయింది, సుమారు 30% దాకా వచ్చాడు. దాని తర్వాత పృథ్వీ ఎలిమినేట్ అవ్వంగానే ఇంకొక 5% యాడ్ అయింది. దాంతో 35% దాకా వచ్చి 35%లో ఉన్నాడు. ఇప్పుడు లాస్ట్ మినిట్ వల్ల 35% తోటి నిఖిల్ అందరికన్నా హైయెస్ట్ స్కోర్గా ఉన్నాడు. కానీ ఇక్కడే బిగ్ బాస్ ఏమైనా ట్విస్ట్ చేశాడేమో అని ఇప్పుడు పెద్ద డౌట్ అందరిలో వస్తున్నది. ఏంటి అంటే గ్యారంటీగా గెలిచేస్తాడు. అటు కర్ణాటక ఓటర్స్ తోటి ఇటు ఏపీ ఓటర్లతోటి ఖచ్చితంగా గెలిచేస్తాడు. 35% తోటి గెలిచేస్తాడు నిఖిల్ అనుకున్నది. సెకండ్గా ఉన్న గౌతమ్కి 31% ఉంది, 4% తేడా ఉంది. ఇంకొక పర్సెంటేజ్ ఒకవేళ ఒక 30% వేసుకున్నా కూడా 5% తేడా ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడే ప్రేరణ కనుక ఇప్పుడు ఎలిమినేషన్ అయ్యుంటే ఈ వీక్లో డబుల్ ఎలిమినేషన్లో కనుక ప్రేరణ ఎలిమినేషన్ అయ్యి ఉంటే 100కి 150% 200% నిఖిల్ విన్నర్ అయ్యేవాడు. ఎందుకు? ఆ కర్ణాటక ఓటింగ్ ప్రేరణకి ఏదైతే పడుతుందో అది కూడా షిఫ్ట్ అయ్యి నిఖిల్కి వెళ్ళేది. కానీ ఇప్పుడు ప్రేరణ అక్కడ ఉండిపోయింది. సో ఇప్పుడు కొత్తగా నిఖిల్కి వచ్చే యాడ్ అయ్యేది కొత్తగా ఏది ఓట్లు ఉండవు. కానీ ఇప్పుడు మన విష్ణుప్రియ ఎలిమినేషన్ అయిపోవడం, అంటే తెలుగు అమ్మాయి ఎలిమినేషన్ అయిపోవడం, అలాగే రోహిణి తెలుగు అమ్మాయి ఎలిమినేషన్ అయిపోవడం, దీనివల్ల ఏమవుతుంది, విష్ణుప్రియకి వచ్చిన ఓటింగు రోహిణికి వచ్చిన ఓటింగ్ ఈ రెండు కూడా ఎక్కువ శాతం అంతా కూడా గౌతమ్కి వైపు షిఫ్ట్ అయ్యే అవకాశంగా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు విన్నర్స్ రన్నర్స్లో వాళ్ళిద్దరి మధ్య క్లియర్గా ఉంది. మిగతా వాళ్ళందరికీ వాళ్ళకి పర్సంటేజ్ చాలా తేడా ఉంది. నిన్నటి వరకు జరిగిన ఓటింగ్ చూసుకున్నా కూడా నబీల్కి 9% మాత్రమే ఉంది, ప్రేరణకి 10% మాత్రమే ఉంది. అంటే ఎంత 20% తేడా ఉంది. సెకండ్ పొజిషన్లో ఉన్న గౌతమ్కి వీళ్ళకి కూడా 20% తేడా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశమే లేదు. సో ఇప్పుడు అలాంటప్పుడు ఓటర్లు అందరూ ఏం చేస్తారంటే మన వాళ్ళని గెలిపించుకుందామన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ తెలుగు వాళ్ళు ఎవరైతే విష్ణుప్రియ ఎలిమినేషన్ అయిపోయిందో విష్ణుప్రియ ఓట్లన్నీ కూడా ఇప్పుడు గౌతమ్ షిఫ్ట్ అయితే, రోహిణి తెలుగు అమ్మాయి ఓట్లన్నీ కూడా గౌతమ్కి షిఫ్ట్ అయితే, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న 30-31%కి ఒక 10% యాడ్ అయితే 40-41కి వెళ్ళిపోతాడు గౌతమ్. ఇప్పుడు ఎవరు విన్నారు? ఇది బిగ్ బాస్ ట్విస్టా? నిన్నటిదాకా ఎట్టి పరిస్థితుల్లో కర్ణాటక వాళ్ళు గెలుస్తారు, అటు ఓటింగ్ పడుతుంది ఇటు ఓటింగ్ పడుతుంది, చాలా అన్యాయం జరిగిపోతుంది అనుకున్న పరిస్థితి నుంచి ఒకేసారి డబుల్ ఎలిమినేషన్లో ఇద్దరు తెలుగు వాళ్ళని పక్కకి తప్పించడం ద్వారా ఒక ట్విస్ట్ని చేసి బిగ్ బాస్ ఇప్పుడు గౌతమ్ని గెలిపించే కార్యక్రమం మొదలుపెట్టారా? గెలిపించడం అంటే గెలిపించకపోయినా కూడా టోటల్ టగ్ ఆఫ్ వార్. ఇంకా ఒక ఎంత తక్కువ చూసుకున్నా ఇప్పుడు ఈ ఓటింగ్లో నుంచి కనీసం 5 to 6% వచ్చినా కూడా ఇద్దరు 36-36% తోటి టై అవుతారు. ఒకవేళ ఈ 10%, ఒకవేళ ఇటు నుంచి ఒక 10%, 8%, 40% దాకా ఇప్పుడు ఛాన్స్ గౌతమ్కు ఉంది. 40% దాకా ఛాన్స్ గౌతమ్కు ఉంది. 35లో నిఖిల్ ఉన్నాడు. ఇప్పుడు గ్యాప్ అనేది 5% వస్తుంది.
కొద్దిగా అటు ఇటు అయ్యి, లేదంటే ఒకవేళ ఈవెన్ నబీల్కి ఓట్లు ఇంకా మనాడు గెలవడు అనుకుంటే నబీల్కి ఓట్లు వేయాలనుకున్న వాళ్ళందరూ కూడా వేసినా కూడా అది గౌతమ్కి వెళ్తాయి తప్ప మళ్ళీ నిఖిల్కి వెళ్ళవు. ఒకవేళ ప్రేరణకి మాత్రం, ప్రేరణ ఇంకా గెలవదులే, ప్రేరణకి అసలు మనం ఓట్లు వేయద్దు అనుకుని అటు వాళ్ళందరూ కూడా అటు వేస్తే కూడా ఇంకొక 5% యాడ్ అయినా కూడా, 5% 6% యాడ్ అయినా కూడా 40% 40% 40 41%లోను నిఖిల్ గౌతమ్ ఇద్దరు కూడా టగ్గఫర్గా ఉంటారు. నిన్నటిదాకా గ్యారంటీ డ్యామ్ షూర్ గెలిచిపోతాడు నిఖిల్ అనుకున్నది ఇవాళ డ్యామ్ షూర్ పోయింది. ఇప్పుడు డౌట్ఫుల్ అయిపోయింది. డౌట్ఫుల్ నిఖిల్ విన్నర్ అనేది ఇప్పుడు. ఇది కాకుండా ఒకవేళ ఎవరైనా తెలుగు ఆడియన్స్ ఇప్పుడు దాకా నిఖిల్కి వేస్తున్న వాళ్ళు ఎస్ ఇప్పుడు మనవాడికి వేద్దామని కనుక లాస్ట్ మినిట్లో అనుకుంటే, ఇప్పుడు దాకా నిఖిల్కి వేసాము కానీ ఇప్పుడు మనవాడు కంటెస్టెంట్లు చాలా టైట్గా వస్తున్నాడు, ఇలాంటప్పుడు మనవాడికి మనం వేయటం కరెక్ట్ అని నిఖిల్కి వేస్తున్న తెలుగు ఆడియన్స్లో ఏమాత్రం 1-2% కనుక గౌతమ్కి పడితే ఇప్పుడు 100% విన్నరు గౌతమ్ అవుతాడు. సో ఎంత చూడండి, ఒక్క ఎలిమినేషన్, ఒక డబుల్ ఎలిమినేషన్లో బిగ్ బాస్ ఎంత ట్విస్ట్ తీసుకొచ్చాడు. సో ఈ ట్విస్ట్ తోటి ఇప్పుడు లాస్ట్ వీక్ అనేది ఇక అసలు మామూలు టెన్షన్ కాదబ్బా. ఎవరు విన్నరు ఎవరు రన్నర్ అనేది ఎవరు చెప్పలేని పరిస్థితి, ఒక్క ఆడియన్స్ మాత్రమే చెప్పగలిగిన పరిస్థితి. వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది, ఇంకా బిగ్ బాస్ చేతుల్లో నుంచి కూడా వెళ్ళిపోయింది. నిన్నటిదాకా అంటే ఇక ఓపెన్ నిన్నటిదాకా నిఖిల్ గెలుస్తాడు నిఖిల్ గెలుస్తాడు నిఖిల్ గెలుస్తాడు అనేది ఓపెన్ సీక్రెట్. కానీ ఇప్పుడు అది ఓపెన్ సీక్రెట్ కాస్త ఇప్పుడు డార్క్ సీక్రెట్ అయిపోయింది. ఇప్పుడు అసలు అది సీక్రెటే కాదు, ఇప్పుడు ఓపెన్ కాదు సీక్రెట్ కాదు, రెండూ కాదు. ఇప్పుడు చాలా టెన్షన్ 20-20 మ్యాచ్ అయిపోయింది, టై అయిపోయే పరిస్థితి. టై 20-20 మ్యాచ్లో కూడా ఇంకా లాస్ట్ ఓవర్లో ఇంకా టై అయిపోయే సిచ్యువేషన్లో ఉంది. ఎవరైనా గెలవచ్చు, ఎవరికైనా అవకాశం ఉంది, ఇటు నిఖిల్కైనా అవకాశం ఉంది, ఇటు గౌతమ్కైనా అవకాశం ఉంది. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది ఇప్పుడు టోటల్గా తెలుగు ఆడియన్స్ చేతుల్లో ఉంది. ఇది నిన్నటిదాకా అంతా కూడా గెలుపు ఓటమి అన్నీ కూడా కర్ణాటక ఓటర్ల చేతుల్లో ఉన్నాయి. ఎందుకు తెలుగు ఓటర్లు అందరికీ వేసేసారు, వీళ్ళు ఎవరు బాగా ఆడుతుంటే వాళ్ళకందరికీ కూడా వేసుకుంటూ వచ్చారు. దానికి అడిషనల్గా కర్ణాటక ఓటింగ్ పడి వాళ్ళందరూ కూడా అప్లో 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 ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళదే అప్పర్ హ్యాండ్ అవుతుంది కర్ణాటక అది. ఇప్పుడు అది పోయింది. ఇప్పుడు మొత్తం టోటల్గా సిచ్యువేషన్ మొత్తం కూడా ఆఖరి వారం వచ్చేసరికి తెలుగు ఆడియన్స్ చేతుల్లోకి వచ్చేసింది. తెలుగు ఆడియన్స్ ఎవరిని గెలిపిస్తే వాళ్ళే గెలుస్తారు. ఇప్పుడు కర్ణాటక ఆడియన్స్ గెలిపిద్దాం అనుకున్నా కూడా ఇక ఆ ఛాన్స్ పోయింది. ఎందుకంటే ప్రేరణ ఎప్పుడైతే ఉందో ఇంకా ఛాన్సెస్ తక్కువైపోయినాయి. ఇప్పుడు కర్ణాటక ఆడియన్స్ ఏంటంటే సో ఇప్పుడు తెలుగు ఆడియన్స్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు తెలుగు ఆడియన్స్ ఎవరిని గెలిపిస్తారో వాళ్ళే విన్నర్. అది నిఖిల్ అవ్వచ్చు, గౌతమ్ అవ్వచ్చు. కానీ మిగతా ముగ్గురికి యాక్చువల్లీ ముగ్గురికి ఇప్పుడు అవినాష్ ఎప్పుడో ఎలిమినేషన్ అయిపోవాల్సినాడు, ఇప్పుడు ఉన్నాడు. వీళ్ళ పర్సంటేజెస్, నబీల్ పర్సంటేజ్ చూసుకున్నా కూడా, లేదంటే ప్రేరణ పర్సంటేజ్ చూసుకున్నా కూడా విన్నర్ అయ్యే అవకాశాలు కనిపించట్లేదు కాబట్టి వాళ్ళిద్దరికీ విన్నర్ ఆప్షన్స్ తక్కువ. సో అవినాష్ పరిస్థితి కూడా అంతే ఆల్మోస్ట్. ఇది ఏదో అలా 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 వచ్చాడు తప్ప ఒకసారి ఎప్పుడో ఎలిమినేషన్ అయిపోవాల్సిన వాడు తర్వాత ఛాన్సెస్ అతనికి లక్కీ ఛాన్సెస్ అలా వచ్చినాయి, ఉన్నాడు ప్రస్తుతానికి. సో ఈ విన్నర్ రన్నర్ అనేది ఈరోజు టై పొజిషన్లోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత థర్డ్ పొజిషన్లో ఎవరు ఉంటారు? ఈ థర్డ్ పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ థర్డ్ పొజిషన్ ఎవరికి వస్తుంది అనుకుంటే వాళ్ళు డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటారు. సో వీళ్ళల్లో ఎవరైనా సరే నబీల్ అయితే డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటాడా ఉండడా అనేది ఒక చిన్న డౌట్. ఎందుకంటే అతనికి తెలియదు లాస్ట్ పొజిషన్లో ఉన్నాను. సో ప్రేరణ అంతే, ప్రేరణ మరి లాస్ట్ మినిట్లో నిఖిల్కి ఎక్కువ ఉందనేది జనరల్గా అందరికీ ఓపెన్ సీక్రెట్ కాబట్టి ప్రేరణ అయితే లాస్ట్ 3లోకి వస్తే మాత్రం డబ్బులు తీసుకెళ్ళిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. ఆ ఛాన్స్ ఉంది. At the same time అవినాష్కి కూడా తెలుసు క్లియర్ కట్గా, ఎందుకంటే తను విన్నర్ కంటెస్టెంట్ కాదు, వైల్డ్ కార్డ్గా వచ్చాడు కాబట్టి అతనికి ముందే తెలుసు ఎవరెవరి పర్సెంటేజ్ అంతెంత ఉన్నాయి అనేది అతనికి తెలుసు. అందులో తను ఒకసారి ఆల్రెడీ ఎలిమినేషన్లోకి వెళ్ళి జస్ట్ లక్కీగా సేవ్ అయ్యి వచ్చాడు కాబట్టి అతని పరిస్థితి అతనికి తెలుసు. సో అందువల్ల ఈసారి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడానికి ముగ్గురులో ఎవరైనా సిద్ధపడచ్చు, ఒక్క నబీల్ తప్ప. నబీల్ అయితే కొంచెం డౌట్, ఎందుకంటే నేను విన్నర్ అన్న ఫీలింగ్లో ఉన్నాడు అతను. ఈ రోజు కూడా ఇంకా నేను విన్నర్ అవుతా అన్న ఫీలింగ్లో ఉన్నాడు కాబట్టి నబీల్ విషయంలో కొంచెం డౌట్. కానీ అవినాష్కి కానీ ప్రేరణకు కానీ డబ్బులు తీసుకుని ఎలిమినేషన్ అయ్యే అవకాశం వస్తే మాత్రం వీళ్ళిద్దరూ కూడా ఆ చాయిస్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంది. అది ఎంత తీసుకుని వెళ్ళిపోతారా, 5 లక్షలు తీసుకుని వెళ్ళిపోతారా, 10 లక్షలు తీసుకుని వెళ్ళిపోతారా, 15 అది వేరే విషయం. బట్ అది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని ఎలిమినేషన్ అవడానికి ఖచ్చితంగా ప్రేరణ కానీ at the same time Avinash కానీ సిద్ధపడచ్చు. కానీ నబీల్ మొన్న ఎక్కువ డబ్బులు పెట్టి తను సేవ్ అవడానికి చూశాడు. ఇప్పుడు మరి ఎక్కువ డబ్బులు తీసుకుని ఎలిమినేషన్ అయిపోవడానికి సిద్ధపడతాడా లేదా చూడాలి. సో అవినాష్ కానీ ప్రేరణ అయితే మాత్రం వాళ్ళిద్దరిలో ఎవరైనా ఒకళ్ళకి ఛాన్స్ వస్తే వెళ్ళిపోతారా అంటే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అలా డబ్బులు తీసుకుని ఎలిమినేషన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. బట్ సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు అనేది మాత్రం లాస్ట్ మినిట్ దాకా తెలియ అవకాశం లేదు. ఇది ఈరోజు వీడియో.
ఇప్పటికన్నా మీరు ఎవరినైతే విన్నర్ని చేయాలనుకుంటారో వాళ్ళకే ఓట్లు చేసేయండి ఇంకా. ఎందుకంటే లేదంటే అటు ఇటు అటు ఇటు ఓట్లు చేస్తే మాత్రం టెన్షన్ టెన్షన్ అయిపోతుంది. సో ముఖ్యంగా తెలుగు ఓటర్లందరూ కూడా ఇప్పుడు ఆఖరి నిమిషంలో అయినా సరే తెలుగు వాళ్ళకి ఓటింగ్ చేసి గెలిపించే ప్రయత్నం చేస్తే కనుక బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కన్నడ బిగ్ బాస్ ఉంది, అక్కడ కన్నడ వాళ్ళు గెలుస్తున్నారు. వేరే వేరే లాంగ్వేజ్లో ఆ బిగ్ బాస్లు ఉన్నాయి, వాళ్ళు గెలుస్తున్నారు. హిందీ లాంగ్వేజ్లో హిందీ బిగ్ బాస్ ఉంది, అక్కడ వాళ్ళు గెలుస్తున్నారు. అందువల్ల ఉన్న ఒక తెలుగు బిగ్ బాస్లో తెలుగు వాళ్ళు గెలవకుండా వేరే ఎవరెవరో గెలిస్తే మాత్రం అది అంత అందంగా కూడా ఉండదు, తెలుగు వాళ్ళ గౌరవానికి కూడా అంత శోభనివ్వదు. అందువల్ల తెలుగు వాళ్ళని గెలిపించడానికి మీరు ఎవరిని గెలిపిస్తారు అనేది అది మీ ఇష్టం. కానీ ఉన్న వాళ్ళల్లో తెలుగు వాళ్ళని గెలిపించడానికి తెలుగు ఓటర్లందరూ కూడా ప్రయత్నం చేస్తే కనుక బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ తెలుగు బిగ్ బాస్లో తెలుగువాడు కాకుండా ఇంకోళ్ళు అయితే కనుక అసహ్యంగా ఉంటుంది. కాబట్టి తెలుగు వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళకే ఓటు చేయమని చెప్పి ఖచ్చితంగా అభిప్రాయపడడంలో అయితే తప్పులేదు. నాకు ఎవరి మీద ఎవ్వరు నాకు చుట్టాలు కాదు, అందులో ఎవరికి ఎవరితోటి నాకు పరిచయం కూడా లేదు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన రెండు ఛానల్స్, వేదాంత ఛానల్ని ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సినిమా వేదాంత ఛానల్. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ బిగ్ బాస్కి సంబంధించిన కానీ మిగతా ఎంటర్టైన్మెంట్, బిగ్ బాస్ అంటే ఈ వీక్తో అయిపోతుంది, కానీ అక్కడి నుంచి సినిమాకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్స్ అన్నీ కూడా సినిమా వేదాంత ఛానల్లో కూడా వస్తుంటాయి. కాబట్టి సినిమా వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.